ఎంత కష్టపడ్డా ఫలితం రావడం లేదనిపిస్తుందా? దేవుడు నిన్ను పట్టించుకోవడం లేదని అనుకుంటున్నావా? అయితే ఈ వీడియో చివరి వరకు విను. ఎందుకంటే ఇది నీ జీవితాన్నే మార్చేస్తుంది. ఈ రోజుల్లో చాలామంది ఒకే మాట అంటారు, నేను మంచిగానే ఉన్నాను, కానీ నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని. కష్టపడే వాళ్ళకే కష్టాలు ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే దేవుడు బలహీనులను కాదు, బలంగా తయారయ్యే వాళ్ళనే ఎంచుకుంటాడు కాబట్టి. నీ దగ్గర డబ్బు ఉండకపోవచ్చు, నీ మాట వినేవాళ్ళు లేకపోవచ్చు, నీ మంచితనాన్ని వాడుకున్న వాళ్ళు ఉండవచ్చు. కానీ గుర్తుపెట్టుకో, దేవుడు చూస్తున్నాడు నిశ్శబ్దంగా. దేవుడు ఆలస్యం చేస్తాడు, ఎందుకంటే నీకంటే ముందు నీ శక్తిని పెంచాలి అనుకుంటాడు. పండ్లు కూడా చెట్టులో పచ్చగా ఉన్నప్పుడు కోస్తే ఉపయోగం లేదు. పాకం వచ్చిన తర్వాతే తీపి ఉంటుంది. నీ టైం కూడా వస్తుంది ఖచ్చితంగా. ఈరోజు నువ్వు ఏడుస్తున్న అదే సమస్య రేపు నిన్ను గర్వపడేలా చేస్తుంది. ఈరోజు నీ దగ్గర లేని దాని కోసం కాదు, నీ దగ్గర ఉన్న ధైర్యం కోసం దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. నీపై నమ్మకం పోయిన రోజే నువ్వు ఓడిపోతావు. కానీ దేవుడిపై నమ్మకం ఉన్నంత వరకు నీ ఓటమి తాత్కాలికమే. ఆగకు, వెనక్కి తగ్గకు, నిశ్శబ్దంగా కష్టపడు. విజయం గట్టిగా మాట్లాడుతుంది. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఏదో ఒక బాధలో ఉన్నావు, నాకు తెలుసు. కానీ ఒక మాట గుర్తుపెట్టుకో, నీ కథ ఇంకా అయిపోలేదు. దేవుడు ఇంకా పనిచేస్తున్నాడు. ఈ మాటలు నీ హృదయానికి తాకితే ఈ వీడియోను ఒక షేర్ చేయి. ఎందుకంటే ఎవరో ఒకరు ఇవే మాటలు వినాలని ఎదురు చూస్తున్నారు. చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.